తారక దిగి వచ్చి తళుక్కున మనసిస్తే కాదనగలనా, కాదనగలనా? మెరుపే ఎదురొచ్చి చురుక్కున చుట్టేస్తే కాదనగలనా, కాదనగలనా? నిన్నటి వరకు కన్నులు కనని కలయే చెలిగా కలిసొస్తే కాదనగలనా, కాదనగలనా? చందమామ వెన్నెలవద కలువల మాటను కాదనక, హోయ్ చల్ల కాస్త వెన్న కాద కృష్ణుని మాటను కాదనక, ఏటి నీరు కాదనలేక మేఘమల్లె మారేనుగా, మేఘమాల కాదనలేక వాగులాగా పారేనుగా. ఈ ప్రేమన్నది నీ లీలేనని, నా జన్మన్నది నీ ఒళ్ళోకని, ఆదివి భువి అవునంటే కాదనగలనా, కాదనగలనా? చల్లగాలి పాట కాదా వేణువు మాటను కాదనక, పిల్ల మొగ్గ పువ్వు కాదా తుమ్మెద మాటను కాదనక, పరిచయాలు కాదనలేక ప్రణయమల్లె మారేనుగా, ప్రణయ కథలు కాదనలేక పరవశించిపోయేనుగా. నీ సుగ్గున్నది నేనల్లేందుకు, నీ బుగ్గున్నది నే గిల్లేందుకు అనుకుని హత్తుకు పొమ్మంటే కాదనగలనా, కాదనగలనా? తారక దిగి వచ్చి తళుక్కున మనసిస్తే కాదనగలనా, కాదనగలనా? మెరుపే ఎదురొచ్చి చురుక్కున చుట్టేస్తే కాదనగలనా, కాదనగలనా? నిన్నటి వరకు కన్నులు కనని కలయే చెలిగా కలిసొస్తే కాదనగలనా, కాదనగలనా?